Hi hello friends, welcome back to my YouTube channel Leelasagar Vlogs. Present నేనైతే పెంచలకోనలో ఉన్నాను. ఈ పెంచలకోన అయితే నెల్లూరు జిల్లా రాపూరు మండలంలో ఉంటుంది. పెంచలకోనలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి ఆలయంతో పాటుగా అమ్మవారి ఆలయం కూడా ఉంటుంది. ఈ ఆలయంకి అయితే చాలామంది భక్తులు అయితే వస్తూ ఉంటారు. బాగా ఫేమస్ అనమాట ఈ టెంపుల్. ఇక్కడంతా కూడా ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్లో మొత్తం షాప్స్ అయితే ఉంటాయి, మీరు గమనించవచ్చు. మనమైతే ఆర్టీసీ బస్ స్టాండ్ అయితే కొంచెం ముందు ఉంటుంది. ఒక ఐదు వందల మీటర్ల ముందు ఆర్టీసీ బస్సెస్ అన్నీ ఆగుతాయి. అక్కడి నుంచి అయితే ఒక ఐదు వందల మీటర్ల లోపలికి వెళ్తే టెంపుల్ అయితే వస్తుంది. వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంటుందండి వర్షాకాలంలో. ఈ పెంచల కోనకు రావాలంటే బస్సెస్ అయితే మనకి నెల్లూరు నుంచి ఉంటాయి, నెక్స్ట్ గూడూరు నుంచి ఉంటాయి, రాపూర్ నుంచి ఉంటాయి. చాలామంది అయితే తిరుమల వెళ్ళిన వాళ్ళు కూడా వస్తూ ఉంటారు, ఇటు కడప నుంచి వస్తూ ఉంటారు. చాలా ఫేమస్ అనమాట ఈ టెంపుల్ అనేది. ఈ రాపూర్ మండలంలో ఉన్నటువంటి శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానం ఇది. ఇక్కడైతే మనకైతే ఎంట్రన్స్లో ఇక్కడ చూడండి గరుత్మంతుడి విగ్రహం అయితే ఉంది. మనం ఇక్కడ స్టే చేయాలంటే రూమ్స్ ఉన్నాయి, దేవస్థానం రూమ్స్ ఉన్నాయి, ప్రైవేట్ రూమ్స్ ఉన్నాయి, కాటేజెస్ ఉన్నాయి. అలాగే ఏ క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళకి ఆ క్యాస్ట్కి సంబంధించినటువంటి సత్రాలు అయితే ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసి అయితే ఎవరికి దేంట్లో కావాలంటే దాంట్లో రూమ్ తీసుకొని స్టే చేయొచ్చు, ఏమి ఇబ్బంది ఉండదు. ఏ టైంలో వచ్చినా కానీ ఇక్కడైతే స్టే అయితే అవైలబుల్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా సత్రాలు అలాగే రూమ్స్ అండి, కాటేజెస్. ఎవరికి ఏం కావాలన్నా ఇక్కడికి వచ్చేసి మన బడ్జెట్ని బట్టి అయితే ఇక్కడ మాట్లాడుకొని మనమైతే రూమ్ తీసేసుకోవచ్చు. దేవస్థానం రూమ్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడైతే మనం వచ్చి తీసుకోవచ్చు దేవస్థానం రూమ్స్ కూడా. వాతావరణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది ఇక్కడైతే. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వర్షాలు పడుతూ ఉన్నాయి నెల్లూరు జిల్లా మొత్తం కూడా. ఈ వర్షాలు పడేటప్పుడు చాలా ప్రశాంతంగా చాలా ఆహ్లాదకరంగా ఉంది అయితే ఆలయం అంతా కూడా మీరు చూడవచ్చు ఇప్పుడు.
పెంచలకోన శ్రీ పెనుశిల లక్ష్మీ నరసింహస్వామివారి దేవస్థానంకి ప్రయాణ మార్గాలు తెలుసుకుందాం. పెంచలకోనకు చేరుకునేందుకు అనేక ప్రాంతాల నుంచి బస్సులు ఉన్నాయి. జిల్లా కేంద్రమైనటువంటి నెల్లూరు నుండి ఎనభై కిలోమీటర్ల దూరం ఉంటుంది. నెల్లూరు నుండి ఆర్టీసీ వారు ఇక్కడకు బస్సులు నడుపుతూ ఉన్నారు. నెల్లూరు నుండి పొదలకూరు, ఆదూరుపల్లి మీదుగా సుమారు నా నలభై కిలోమీటర్లు రోడ్డు మార్గం ప్రయాణించాల్సి ఉంటుంది. పొదలకూరు నుంచి. నెల్లూరు నుంచి అయితే ఎనభై కిలోమీటర్లు ఉంటుంది. ప్రతి రెండున్నర గంటకైతే నెల్లూరు నుంచి అయితే ఈ బస్సులో అయితే మనం అయితే రావచ్చు. రెండున్నర గంటకి రెండున్నర గంటకి నెల్లూరు నుంచి పెంచలకోనకైతే మనకైతే బస్సులు ఉంటాయి. అలాగే గూడూరు అయితే రైల్వే జంక్షన్ అయితే ఉంది. గూడూరు రైల్వే జంక్షన్ నుంచి అయితే డెబ్బై కిలోమీటర్ల దూరం ఉంటుంది పెంచలకోన అనేది. గూడూరు నుంచి కూడా మనకైతే బస్సులు ఉంటాయి. గూడూరు, రాపూరు మీదుగా అయితే మనం పెంచలకోనకు వెళ్ళవచ్చు. అలాగే కడప నుంచి వచ్చే భక్తులైతే రాపూరు వచ్చి రావచ్చు. అలాగే వెంకటగిరి నుంచి అయితే అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది పెంచలకోన క్షేత్రం. అలాగే మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్ వచ్చేసరికి తిరుపతి, తర్వాత వచ్చేసరికి చెన్నై ఎయిర్పోర్ట్స్ అయితే మనకు దగ్గరలో ఉంటాయి. ఇప్పుడు పెంచలకోన ఆలయ చరిత్ర తెలుసుకుందాం. పెంచలకోనకి దగ్గరలో ఉన్నటువంటి గోనుపల్లి గ్రామానికి చెందినటువంటి ఒక గొర్రెల కాపరి ఒకరోజు గొర్రెలను తీసుకొని అయితే పెంచలకోన అడవిలోకి వెళ్తాడు. ఈ అడవిలో గొర్రెలను మేపే సమయంలో నరసింహస్వామి వారు అయితే ఆ గొర్రెల కాపరికి అయితే కనిపిస్తాడు. వృద్ధుని రూపంలో నరసింహస్వామి వారు ఆ గొర్రెల కాపరికి కనిపించి, నేను ఇక్కడ వెలిసి ఉన్నాను, ఇక్కడ నాకు పూజలు చేయండి అని చెప్పి ఆ గొర్రెల కాపరికి చెప్తాడు. ఈ చెప్పిన క్రమంలో స్వామివారు నువ్వు ముందుకు చూస్తూనే వెళ్ళాలి, వెనక్కి నన్ను చూడకూడదు అని చెప్పి చెప్తాడనమాట ఆ గొర్రెల కాపరికి. ఆ గొర్రెల కాపరికి కొద్ది దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూడడంతో స్వామివారు శిల అయ్యారని చెప్పి అక్కడ ఉన్నటువంటి చాలామంది అయితే ఇప్పటికీ చెప్తూ ఉంటారు. ఇది అయితే ఆలయ చరిత్ర. అలాగే ఈ ఆలయం అయితే పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరంలో దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి వచ్చింది. ఇప్పుడైతే ఇది ఎండోమెంట్లో అయితే ఉంది ఈ ఆలయం అయితే. ఈ ఆలయం బాగా ఫేమస్ అవడానికి ఒక కారణం ఏంటంటే ఆలయం వెనక పక్క కొండల్లో ఒక జలపాతం ఉంటుంది. ఈ జలపాతం అయితే వర్షాకాలం చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఆ జలపాతం వద్దకు వెళ్ళలేకపోతున్నాను. ఎందువల్ల అంటే వర్షం అయితే విపరీతంగా పడుతూ ఉంది. అందువల్ల అయితే ఆ జలపాతం మీకైతే చూపించలేకపోతున్నాను. ఆ జలపాతం వల్ల ఈ ఆలయానికైతే చాలా బ్యూటిఫుల్గా ఉంటుందన్నమాట సీనరీ అనేది. I hope ఈ వీడియో మీ అందరికి నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please do like, share and subscribe. See you in the next video.